హలో అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజైతే మీ అందరికీ మరొక మంచి రెసిపీ చూపించడానికి వచ్చేసాను. అదేమిటంటే చామదుంపలు ఎండు రొయ్యల కూర. ఎండు రొయ్యల్ని ఒకసారి ఇలా చామదుంపలతో కుక్ చేసుకొని చూడండి, టేస్ట్ అయితే మర్చిపోలేరు. ముందుగా కర్రీకి కావాల్సిన పాన్ని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏమేంటియో చెప్తాను. ఆనియన్స్ని సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. పచ్చిమిరపకాయలని కూడా చీలికలాగా ఒక నాలుగు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఉల్లి పొరక అంటే ఉల్లి బందులు కూడా సన్నగా కట్ చేసుకొని, కొత్తిమీర, ఇంకా మనకి కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఎండు రొయ్యలు, అలానే చామగడ్డ అండి. ఆంధ్ర సైడ్ చామదుంపలు అంటారు, తెలంగాణ సైడ్ చామగడ్డ అంటారు. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉడకపెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా ఆనియన్స్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తున్న టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత రెండు లవంగాలు, రెండు మూడు మిరియాలను కూడా వేసుకొని వీటిలోనే ముందుగానే ఫ్రై చేసేసుకోవాలి. తరువాత ఎండు రొయ్యల్ని ఒక ఇరవై నిమిషాల పాటు నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి మనం కుక్ చేసుకునే ముందు. నేనైతే మంచిగా క్లీన్గా క్లీన్ చేసుకొని వాటర్తో రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టిన తర్వాత నేను ఆనియన్స్లో ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. కొంచెం హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్ వేసుకొని ఎండు రొయ్యల్ని కూడా ఆనియన్స్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎండు రొయ్యలు కూడా చక్కగా ఆయిల్లో సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే కొత్తిమీర, అలానే ఉల్లి పొరక దీనిని కూడా వేసుకొని మంచిగా ఒక టూ మినిట్స్ పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి కొంచెం సేపు కుక్ అవనివ్వాలి. ఈ విధంగా కుక్ అవుతుండగా ముందుగా ఉడకపెట్టించుకున్న చామగడ్డల్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మీకు కావాలంటే చామగడ్డల్ని ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకోండి. చామగడ్డలు మంచిగా బాగా ఉడికిపోయినాయి కాబట్టి నేను ఈ విధంగా కొంచెం పెద్దగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత సరిపడనంత సాల్ట్ వేసుకొని కారం కూడా వేసుకోండి. వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసి ప్లేట్ పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా కుక్ చేసేసుకోండి. చామగడ్డల్ని ఉడకపెట్టేటప్పుడు కుక్కర్లో చక్కగా చామగడ్డల్ని క్లీన్ చేసేసుకొని దానికి సరిపడినంత వాటర్ పోసి అందులో పసుపు, ఒక చిటికెడంత సాల్ట్ కూడా వేసి కుక్కర్లో చక్కగా అవి మెత్తగా అయ్యేంత వరకు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోండి. ఎక్కువగా ఉడికించినా కూడా కర్రీ మొత్తం పేస్ట్ అయిపోతుంది. సో మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చామగడ్డల్లో ఎండి రొయ్యలు వేసి మీరు కూడా ట్రై చేసేసేయండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయండి. అంతేనండి, చామగడ్డ ఎండి రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్తో అలానే మంచి మంచి వీడియోస్ అండ్ బ్లాగ్స్తో మీ ముందుంటాను. Thank you for watching my full video.